మొత్తం ముందుకు వచ్చింది నీకు. ఏంటి విషయాలు మరి?
అంకుల్ కొనిపెట్టాడు. ఇది భలే ఉంది. మేమిద్దరం ఆడుకోవచ్చు ఇంకా భలే.
ఏమండి ఇక్కడ ఆపండి, పిల్లలు ఏంది చాలా మంది చూస్తున్నారు. Gandhi Park చూద్దాం.
గుంటూరు గాంధీ పార్క్ చాలా బాగుందండి. ఇప్పుడు రీమోడలింగ్ చేసిన తర్వాత అయితే లోపల super గా అయితే ఉంది. మన Guntur జిఎంసి వాళ్ళు అయితే పార్కును చాలా బాగా నీట్గా చేశారు. బయట చూడండి, గ్రానైట్తో Gandhi Park అని ఎంత చక్కగా లెటర్స్ అయితే రాశారు. మరి ఇప్పుడు చాలా బాగుందండి. జనం అయితే చాలా ఎక్కువ మంది వస్తూ ఉన్నారు.
నవదీపు, అక్కడ ఏందో బొమ్మలు అవన్నీ ఉండవు, చూద్దాం పదండి. ఏమన్నా నచ్చితే కొనుక్కుందరు కానీ. నవదీపు, ఇది చూడు ఎలా ఉందో, ఈ బొమ్మ బాగుందా? ఇగో టుపాకు టుపాకు తీసుకుంటావా? నీకేం కావాలి? ఏం కొనుక్కుంటావు? బుడ్డమ్మాయికి ఈ బొమ్మ తీసిపోదామా? బుడ్డమ్మాయికి కొందామా బొమ్మ?
కలిసి మనం మొత్తం ముందుకు వచ్చింది నీకు. ఏంటి విషయాలు మరి?
ఏముంది చెప్పు.
లేగలేదానికి వచ్చినట్టు వచ్చింది పొట్ట నీకు.
అసలు మ్యాజిక్ చేస్తున్నా.
మ్యాజిక్ లేదు, ఏం లేదు. వీడియోలు మా టిక్ టాక్ వీడియోలు చేస్తున్నా. సమయానికి నువ్వు కలిసా పార్క్ లో తీసుకుని నీతో మాట్లాడుతా ఉన్నా, అది విషయం.
ఆ, ఆ,
ఇంకేంటి మరి, అమ్మ అందరూ బాగున్నారా?
ఆ. బానే ఉన్నా బావా.
ఏడుంటున్నారు వాళ్ళు?
వాళ్ళు విజయవాడలో.
ఏ మాట్లాడే సిగ్గుపడతావు ఎందుకో?
విజయవాడలో.
విజయవాడలో ఉంటున్నారా? మా అమ్మ వాళ్ళ మేనల్లుళ్ళు అనమాట. మరి ఇక్కడ మార్కెట్ సెంటర్ లో Gandhi Park కాడ మమ్మల్ని చూసి ఆటో, అదిగో ఆటో దిగేసి పరిగేసుకుంటారు వచ్చాడు నా కోసం.
ఇంటిగానే వచ్చిందిలే.
ఆ ఆటో మాదే.
ఆ, పోతున్నా.
వస్తున్నా వస్తున్నా, ఏ పోదు ఉండాను.
టిక్ టాక్ చేస్తున్నా.
రూపాయలు అంటారా ఇవి?
ఉంది ఇది. మాకైతే అంకుల్ కొనిపెట్టాడు. ఇది భలే ఉంది. మేమిద్దరం ఆడుకోవచ్చు ఇంకా భలే బాగుంది.
ఇక్కడికి వచ్చామండి మా పిల్లలకి. ఇగో ఒకటే కుక్క బొమ్మ, ఒకటేమో ఇదైతే సింహం బొమ్మ తీసుకున్నాం. ఇక ఇక్కడ మన Gandhi Park దగ్గర చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇంకా బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, మా పిల్లలు కొనుక్కున్నాం.